అందరికీ వందనాలు. ఈరోజు మరలా దేవుని సన్నిధిలో ఇలా మన మరలా దేవుని వాక్యం పంచుకోవటానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నాకు అప్పగించబడిన అంశము ఏంటి అంటే, ఆ దేవుని స్తుతించడానికి కావాల్సిన ఆత్మ కొరకు, ప్రేయింగ్ ఫర్ వర్షిప్ స్పిరిట్ కోసం. సో దేవుని దేవుని ఆరాధించడం అంత ఈజీ అయిన విషయం కాదు, అంత ఈజీగా అందరూ చేయలేరు. నోటితో స్తుతించవచ్చేమో కానీ దేవుడు చెప్తాడు కదా, వారు నోటితో స్తుతిస్తున్నారు కానీ వారి హృదయాలు నాకు దూరంగా ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి దేవుణ్ణి ఆరాధించేవారు హృదయపూర్వకంగా ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఆరాధించడం అన్నది అంత సామాన్యమైన విషయం కాదు, అవి చాలా అది చాలా ప్రాముఖ్యమైనది అనమాట. మనం చూసినట్లయితే మనం నార్మల్గా కూడా మనం ఎప్పుడైనా మామూలుగా ప్రార్థనలు కానీ, సండే ప్రేయర్స్ కానీ, లేకపోతే ఫ్రైడే జరిగే ప్రేయర్స్ కానీ, అన్ని ప్రేయర్స్, ఏ ప్రేయర్స్ అయినా, కుటుంబ ప్రార్థనలు కానీ ఏమైనా మనం ఎలా స్టార్ట్ చేస్తాం? ఒక చిన్న ప్రార్థన చేసుకుని తర్వాత మరలా ఏం చేస్తాం? పాటలు పాడి తర్వాత ఆరాధన చేసుకొని వాక్యం వాక్యం చదువుకొని తర్వాత మీ ప్రార్థన చేసుకుని ముగించుకోవడం. ఇది ఈ ఆర్డర్ అందరూ ఫాలో అవుతారు కదా. సో మనం ముందు ఎందుకు స్తుతిస్తున్నాము, ఎందుకు దేవుని ముందు ఆరాధిస్తున్నాము, ముందు డైరెక్ట్గా ఎందుకు వాక్యంలోకి వెళ్ళట్లేదు అని చూసినట్లయితే, ఆరాధనలో ఏంటంటే దేవుని స్తుతించడంలో ఆరాధన మనల్ని ప్రిపేర్ చేస్తుంది అనమాట. మెంటల్గా మనం దేవుని సన్నిధికి వచ్చాం, మనం ఏంటి ఇప్పుడు ఇంటి నుంచి ఇంట్లో పనులు అన్ని చక్క పెట్టుకొని వెళ్తాం చర్చికి. వెళ్ళి వెళ్ళగానే వాక్యం చెప్తే మనం ఆల్రెడీ కట్ ఆఫ్ అయిపోము కదా. ఇక్కడ నుంచి ఏవైతే ఆలోచనలతో వెళ్తామో వెంటనే కట్ ఆఫ్ అవ్వం. ఒక్క పాట ఆల్రెడీ మనం వెళ్ళి కూర్చున్న తర్వాత పాట పాడుతూ ఉంటారు కదా, పాటలు పాడుతూ ఉంటే స్టార్ట్ చేసి, అంటే వాక్యం ప్రార్థన చేసి పాటలు పాడటం స్టార్ట్ చేస్తారు కదా. సో అట్లా ఒక పాట హాఫ్ అయిపోగానే మనం ఓకే మనం దేవుని సన్నిధిలోకి వచ్చామని ఒక సెట్ ఆఫ్ అయిపోతూ ఉంటాం. సో అట్లాగా మనల్ని ప్రిపేర్ చేస్తుంది దేవుణ్ణి స్తుతించటము, దేవుణ్ణి ఆరాధించటము అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది మనల్ని దేవునికి మనల్ని దగ్గరగా చేస్తుంది అనమాట. మనం దేవుని స్తుతించటము, ఆరాధించటము అవన్నీ చేసిన తర్వాత దేవుని వాక్యంలోకి వెళ్తూ ఉంటాం. ఆ టైం కల్లా ఏంటంటే మన హార్ట్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రిపేర్ చేసి ఉంచుతాడనమాట. అప్పటికల్లా మనం దేవుని ఆరాధించటము, స్తుతించటము, దేవునిలో మనల్ని మనం లీలమ లీనమయ్యి అలా మనం వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. అప్పటి వరకు దేవుని స్తుతిస్తూ ఉంటాము. తర్వాత దేవుడు మనతో మాట్లాడతారు వాక్యం ద్వారా. తర్వాత మనం దేవునితో ప్రార్థన ద్వారా మాట్లాడేసి కంక్లూడ్ చేసేస్తూ ఉంటాం. సో అట్లాగా ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. సో దీన్ని బట్టి మనకు అర్థమైన అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఆరాధన అనేది దేవుణ్ణి మనల్ని ఏకం చేసే, దేవుణ్ణి మనల్ని ఒక చోటకి తీసుకుని వచ్చి మనల్ని మన మధ్య ఒక సంధి చేసే లాంటి ఒక కార్యక్రమం అనమాట. సో అట్టి ఆరాధన చాలా ప్రాముఖ్యమైనది. అలాంటి ఆరాధన మనం చేయాలంటే దేవుని ఆత్మశక్తి కావాలి. దేవుని ఆత్మ సహాయం లేకుండా ఏ మనుషుడు ఆ అట్టి ఆరా అట్లాంటి ఆరాధనలు మంచి ఆరాధనలు చేయలేరు అనమాట. దేవుడు చెప్తూ ఉంటాడు కదా, దేవునికి ఇష్టం లేకుండా, దేవునికి తెలియకుండా ఎవరు, దేవుడు పిలవకుండా ఎవరు దేవుని సన్నిధిలోకి వచ్చి దేవుని సన్నిధిలో స్థిరపడలేరు అనమాట. వాళ్ళు ఉన్నారు అంటే అర్థం ఏంటంటే వాళ్ళు దేవుని ఆత్మతో చేశారు అని అర్థం అనమాట. సో మనం చూసినట్లయితే ఆ మనం మనం కొన్నిసార్లు ఎలా ఆరాధన చేస్తాము? ఆ కొన్నిసార్లు హార్ట్ఫుల్గా చేస్తాం, కొన్నిసార్లు చేస్తాం కానీ అంతగా పూర్తిగా లీనమవ్వము. కొన్ని కొన్నిసార్లు ఏదో చేస్తా అంటే చేస్తాము, బట్ నోటితో చేస్తూ ఉంటాం కానీ హార్ట్తో చేయకుండా ఉంటూ ఉంటాం. ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాలు ఉంటాయి కదా. మనం అంటే మనం మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రెసెంట్ లాగా కొన్ని కొన్నిసార్లు చేస్తాం. సో అలాంటప్పుడు దేవుని ఆత్మశక్తి మనల్ని తాకదు. దేవుని ఆత్మశక్తి మనల్ని తాకకపోతే ఏంటంటే దేవుడు మనలో చేయాలనుకుంటున్న కార్యాలు, దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న వాక్యం మనలో విత్తబడటానికి కష్టం అవుతుంది అనమాట. సో మనం ఏంటంటే చేసే ఆరాధన ఎప్పుడైనా హార్ట్ఫుల్ గా దేవునితో సంధి చేస్తున్నట్టుగా, దేవునితో మమేకమై నమ్మకస్తులుగా జీవించడానికి దేవుడు సహాయం చేయడానికి ఒక మనల్ని దేవుడిని యునైట్ చేసే ఒక ప్రాసెస్. సో ఇక్కడ చూసినట్లయితే సరే ఆరాధన ఇంపార్టెన్స్ తెలిసింది కదా. ఆరాధన కూడా ఏంటంటే రెండు రకాలండి. ఒకటి ఏంటంటే కృతజ్ఞతాపూర్వకమైన ఆరాధన, రెండవది దేవుని యొక్క మహత్యాన్ని గురించి మనం చేసే ఆరాధన. అదేంటి కృతజ్ఞతాపూర్వకమైన ఆరాధన, మహత్యం గురించి ఆరాధన అని అనుకోవచ్చు మనం. మనం ఆలోచన చేసినట్లయితే మనం ఎక్కువగా దేవుణ్ణి ఎప్పుడు ఆరాధిస్తాం బాగా? ఎప్పుడంటే దేవుడు మన పట్ల కార్యాలు చేసినప్పుడు కదా. మన లేకపోతే మన లైఫ్ గురించి మనం ఆలోచన చేసి, అబ్బా నాకు ఇంత మంచి లైఫ్ దేవుడు ఇచ్చాడు, ఇంత మంచి మనుషుల్ని నాకు దేవుడు పరిచయం చేశాడు, ఇంత మంచి వాళ్ళని ఆ నా లైఫ్లో ఉంచారు, ఆ లేకపోతే నా లైఫ్లోకి తీసుకొచ్చ వచ్చారనో, లేకపోతే మంచి ఆరోగ్యం కలుగజేసినప్పుడు, మంచి ఫైనాన్షియల్ స్టేటస్ ఇచ్చినప్పుడు, అలా మనం అడిగిన వాటికి దేవుడు మనకి సహాయం చేసినప్పుడు మనం దేవుని సన్నిధిలో చేసే ఆరాధన కృతజ్ఞతాపూర్వకమైన ఆరాధన. సో ఈ ఆరాధన మనం సహజంగా అందరం చేసేదే. రెండవదిగా ఏంటంటే ఆయన మహత్యాన్ని గురించి చేసే ఆరాధన. ఆయన ఆయన ఎలా అంటే ఆయన గుణగణాల గురించి, దేవుడు సర్వశక్తిమంతుడని, సర్వోన్నతుడని, సర్వాధిపతి అని, ఆ దయగలవాడని, కృపగలవాడని, సర్వ ఆ ఇంకా దయాదాక్షిణ్య పూర్ణుడని, కృపాసత్య సంపూర్ణుడని. సో ఆయన మహత్యాన్ని గురించి, ఆయన ఎలాంటి వాడు, ఆయన డిస్క్రైబ్ చేస్తూ ఆయన చేసే ఆరాధన. సో ప్రతి విశ్వాసి ఏంటంటే కేవలము కృతజ్ఞతాపూర్వకమైన ఆరాధన ఒకటే చేస్తే సరిపోదు.
మహ ఆయన మహత్యాన్ని గురించి కూడా ఆరాధన చేయాలి. అదేంటి, కృతజ్ఞతాపూర్వకంగానే ఎక్కువ చేస్తాం కదా అనుకోవచ్చు. మహత్యం గురించి కూడా చేస్తాం, అదే కదా మనం ప్రతి ఆదివారం వెళ్ళగానే ఆయన మహత్యాన్ని గురించే కదా ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉంటాం. కాకపోతే ఏంటంటే మనం ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి చేసేది కృతజ్ఞతాపూర్వకమైన ఆరాధనే కదా. కాకపోతే ఏంటంటే మనం ఈ రెండింటికి మధ్య బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎప్పుడు కృతజ్ఞతాపూర్వకమైన ఆరాధన ఒక్కటే కాదు, ఆయన మహత్యాన్ని ఆయన గుణగణాలను కూడా పొగిడేవారుగా ఉండాలి. ఎందుకు అంటే ఆయన ఎంత గొప్పవాడు అన్నది కూడా మనం తెలుసుకోవాలి. మన మనకింత గొప్ప జీవితాన్ని, ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని, ఇంత గొప్ప పరిశుద్ధతను ఆయన మనకి అనుగ్రహించాడు కదా. కాబట్టి ఆయన గుణగణాలను కూడా మనం పొగడాలి. ఇప్పుడు సపోజ్ ఆ మనం ఎవరి దగ్గరికైనా అప్పుకు వెళ్తున్నాం అనుకోండి, వెళ్ళగానే ఆ సుబ్బారావు గారు నాకు, అంటే సుబ్బారావు గారు అన్నది నార్మల్ యూజ్ చేసే వర్డ్స్ కాబట్టి అట్లా నేమ్ వచ్చేసింది, ఎవరు తప్పుగా అనుకోవద్దు. సో నాకు ఇలా అప్పు కావాలండి అని గబాల్ని వెళ్ళి అడగరు. ఏమంటాము, కాసేపు వాళ్ళని ప్రసన్నం చేసుకునే ఆలోచన చేస్తాం కదా. ఆ మీరు నాకు ఒకప్పుడు ఇలా హెల్ప్ చేశారండి కావాలన్నప్పుడు, ఆ అప్పుడు నా అవసరం గట్టెక్కింది, ఈసారి కూడా కొంచెం హెల్ప్ కావాలి, అట్లా వాళ్ళని కొంచెం ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఒక అధికారి దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళని ఏం చేస్తాం, వాళ్ళని కూడా ఇలాగే వాళ్ళని మెప్పించడము, లేకపోతే వాళ్ళకి ఏమైనా తీసుకెళ్ళడము, అలాంటివన్నీ చేస్తాం. అలాంటిది మనం ఏమీ అడగకుండానే మనకి సమస్తము అనుగ్రహించి ఈ భూమి ఈ సమస్తము సృష్టించబడక మునుపే, భూపునాది వేయబడక మునుపే మమ్మల్ని మనల్ని ఎన్నుకుని మనల్ని తన రాజ్య వారసులుగా చేయటానికి సంసిద్ధం చేసిన దేవుణ్ణి మనం పొగడొద్దా? పొగడాలి కదా. యూజువల్లీ ప్రతి ఒక్కళ్ళు బిడ్డలైన వారు తల్లిదండ్రుల్ని పొగుడుతూ ఉంటారు. మా మా డాడీ అలాగా, మా తాతయ్య ఎలాగా, వాళ్ళు ఇలాగా, వీళ్ళు ఇలాగా అని పొగుడుతూ ఉంటారు. ఈ లోకంలో వారు మనకి సమకూర్చిన దాని గురించే మనం ఎంతగానో గొప్పగా వారి గురించి చెప్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. అలాంటిది మనకి సమస్తము సమకూర్చి మనం చనిపోయిన తర్వాత కూడా నిత్య నిత్య రాజు వారసత్వాన్ని పొందుకోవడానికి ఆయన మనకి ఎంతగానో సహాయం చేస్తూ వస్తూ మనల్ని ఎంతగానో మన పట్ల గొప్ప ప్రణాళిక కనపరిచారు. కాబట్టి ఆయన గుణగణాలని పొగడాల్సిందే. లోకంలో ఏదో ఒక చిన్న సహాయం చేసే మనిషినే అంతలా పొగిడే మనము మనకి కోసం ఇంత సిద్ధపరిచిన దేవుణ్ణి పొగడొద్దా? పొగడాలి కదా. సో అంటే మన దేవుడు పొగడ్తలను ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అంటే ఏంటి, దేవుడు పొగడ్తలకి పడిపోతాడా అని అనుకోవద్దు. పొగడ్తలకి పడిపోవటం అని కాదు. సాధారణంగా ఆ తల్లిదండ్రులైన వాళ్ళు పిల్లలు కొంత ఎదిగొచ్చిన తర్వాత ఎక్కడైనా పిల్లలు తల్లిదండ్రుల గురించి గొప్పగా చెప్తే సంతోషపడతారు కదా, అలాంటిదే ఇది కూడా. దేవుడు కూడా ఏంటంటే మనకి తండ్రి వాళ్ళ తండ్రి లాంటి వాడు, తండ్రి తల్లి లాంటి వాడు. కాబట్టి ఆయన బిడ్డలమైన మనము ఆయన మన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, ఆయన ఎంత గొప్ప ఉన్నతమైన వాడో, ఆయనకున్న గుణగణాలు ఎంత గొప్పవో వివరిస్తే ఆయన కూడా అంతే సంతోషపడతాడు, ఒక తండ్రిగా తల్లిగా మనల్ని సృష్టించిన సృష్టికర్తగా. సో అందుకని మనం పొగడాలి.
సో మనము కృతజ్ఞత ఆరాధనతో పాటుగా మనం చేయవలసిన దేవుని యొక్క మహత్య మహత్యమును గురించి కూడా, ఆయనకున్న గుణగణాలను కూడా అలాగే పొగడాలి. సరే, వీటిని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ, కృతజ్ఞత ఆరాధన చేసుకుంటూ దీన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎవరు చేశారయ్యా అట్లా ఆరాధన అని మనం చూసినట్లయితే, యూజువల్లీ బైబిల్ గ్రంథాల్లో మనం చూసినట్లయితే ఆరాధికుల్లో మనం లిస్ట్ కనుక వేసుకుంటే ఫస్ట్ లిస్ట్ ఫస్ట్ నేమ్ దావీదు ఉంటుంది కదండి. దావీదు దేవుణ్ణి స్తుతించినంతగా ఇంకెవరు స్తుతించలేదేమో అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఆ ఎందుకంటే ఆయన లైఫ్ లో ఎక్కడ చూసినా దేవుని స్తుతిస్తూనే ఉన్నాడు. ఆయనకు ఒక స్టేటస్ వచ్చిన తర్వాత, లేకపోతే రాజు అయిన తర్వాత, లేకపోతే దేవుడు అతన్ని అభిషేకం చేసిన తర్వాత చేయలేదు అతను ఆ పని. దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికని మనం ఇందాక అనుకున్నాం కదా, అలా చేయలేదు ఆయన. ఆయన గొ ఆయన గొర్రెలను కాసుకుంటున్నప్పుడే ఆ టైం నుంచే దేవుని స్తుతించడం మొదలుపెట్టాడు. అప్పుడు అతని స్థితిని ఏం గొప్పగా లేదు, వాళ్ళ అన్నలు ఏం పెద్ద లెక్క చేసేవాళ్ళు కాదు అతన్ని. ఆ గొర్రెలు కాచుకునేవాడు మేము, సౌలు యొక్క సై ఆర్మీలో సోల్జర్స్ మేము అన్నట్టుగా. వాళ్ళ నాన్నకు కూడా పెద్ద లెక్క లేదు. ఆ ఏరి అభిషే అభిషేకించడానికి తీసుకురమ్మన్నప్పుడు అతను అసలు లెక్కే వేయలేదు వాళ్ళ నాన్న కూడా. సో అతను ఒక లెక్క ఎవరి దృష్టికి కంటికి ఆనట్లేదు అంటారు కదా, అట్లా ఎవరి దృష్టికి అతను సరిపోయినట్లుగా కనిపించదు మనకి. కానీ దేవుని దృష్టిని తను ఆకర్షించగలిగాడు. ఎందుచేతంటే అతను ఎల్లప్పుడూ దేవుని స్తుతించేవాడుగా ఉన్నాడు, ఆరాధించేవాడుగా ఉన్నాడు. అప్పటి నుంచి అతను స్తుతించుతూ వచ్చాడు. తర్వాత అభిషేకం పొందిన తర్వాత స్తుతిస్తూ వచ్చాడు. తర్వాత సౌలు తన్ని వెంబడిస్తున్నప్పుడు కొండల్లో గుట్టల్లో అక్కడికి ఇక్కడికి పారిపోతున్నప్పుడు దేవుని స్తుతిస్తూ వచ్చాడు. రాజైన తర్వాత కూడా స్తుతిస్తూ వచ్చాడు. దేవుని స్తుతించడము, ఆరాధించడము దావీదు ఎప్పుడూ మర్చిపోలేదు. తన లైఫ్ లో ఎలా తన లైఫ్ ఎలాంటి టర్న్స్ తీసుకుంటున్నప్పటికీ దేవుని ఆరాధించడం అనే విషయాన్ని మాత్రం ఎప్పుడు విడిచిపెట్టలేదు. మనం కూడా ఏంటంటే మన లైఫ్ కూడా ఎప్పుడు ఒకేలా ఉండదు. ఇవాళ కష్టంగా ఉన్నది రేపు ఈజీ అయిపోవచ్చు, రేపు ఈజీగా ఉన్నది తర్వాత కష్టంగా అవ్వచ్చు. దేవుని ప్రేమ స్థిరంగా మన పట్ల నిన్న ఎలా ఉందో ఇవాళ కూడా అలాగే ఉన్నప్పుడు మనం ఆయన పట్ల ఆ, కనపరచవలసిన కృతజ్ఞత, ఆయన పట్ల మనకు ఉండవలసిన ఆ కృతజ్ఞత భావం కూడా అలాగే ఉండాలి. దావీదు ఎట్లయితే తన ప్రతి పరిస్థితిలో దేవుని స్తుతిస్తూనే వచ్చాడో, అలా అని ఆయన ఆ తన బాధల నిమిత్తం అడగలేదా అంటే అడిగాడు, చేశాడు, అది చేశాడు. దేవ దేవా నాకు సహాయం చేయవలసిన విషయంలో సహాయం చేయమని అడుగుతూ వచ్చాడు. దేవుడు సహాయం చేసినప్పుడు కృతజ్ఞత ఆరాధన చేశాడు. మామూలుగా దేవుని మహత్యాన్ని గురించి కూడా ఆయన ఆరాధన చేస్తూ వచ్చాడు. ఆయన పరిస్థితులు క్రిటికల్ అయినప్పుడు కూడా నా కొండ, నా కోట, నా ఆశ్రయము నీవే, నాకు సహాయం చేసేవాడివి నీవే, నీ వైపే నేను కన్నులెత్తి చూస్తున్నాను. అట్లా అలాంటి పరిస్థితిలో కూడా ఒక పాజిటివ్ వైబ్ తెచ్చుకొని, నువ్వు నాకు సహాయం చేయవా అట్లా ఇట్లా ఆ మామూలుగా హార్ష్గా బిహేవ్ చేసేలాగా కాకుండా దేవా నాకు సహాయం చేయవా అని ఒక్కొక్కసారి చిరుకోపం ప్రదర్శించినట్టు అనిపిస్తుంది. ఎంతకాలం నువ్వు నాకు విముఖుడుగా ఉంటావు అట్లా అని. కానీ ఆయన వెంటనే నీవు నాకు కోటవి కొండవి అని దేవుని సన్నిధిలో ఆయన ఎంతగానో దేవుణ్ణి ఆరాధించిన వాడిగా మనం చూస్తూ వస్తున్నాం. మనం కూడా దావీదు ప్రతి పరిస్థితిలో దేవుడిని ఎట్లా ఆరాధిస్తూ వచ్చాడో మనం కూడా ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉన్నాం. సో అట్లా ఆ మనం చూసినట్లయితే దేవునికి ఇష్టమైన ఆరాధనలు ఏంటి అంటే మనం అనుకున్నట్టు కృతజ్ఞత ఆరాధన, మామూలుగా ఈ మహత్యపు ఆరాధన ఓకే. దేవునికి బాగా ఇష్టమైన ఆరాధనలు ఏంటంటే ఒకటి చంటి పిల్లలు, మన ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, పిల్లలు చేసే ఆరాధన ఒకటి, మా మామూలుగా పెద్దవారైన వారు చేసే హృదయపూర్వక ఆరాధన ఒకటి. దేవుని సన్నిధిలో మనం చేసే ప్రతి ఒక్కటి హృదయపూర్వకంగా చేయాలి. ఆయనకి ఇచ్చే సొమ్ము కానీ, ఆయనకిచ్చే సామర్థ్యము కానీ, ఆయన ఆయన సన్నిధిలో వెళ్ళక వెళ్ళచేసే మనం ఏదైతే వెల చెల్లించే సామర్థ్యం కానీ, ఆయన కొరకు మనం వెచ్చించే సమయం కానీ అన్నీ హృదయపూర్వకంగా చేయాలి. అబ్బా ఇప్పుడు ప్రార్థనకి వెళ్ళాలా, ఈ టైం అంతా ఇప్పుడు నేను దేవుని సన్నిధిలోనే కను కనిపెట్టాలా, ఇంటి దగ్గర ఉంటే కాస్త ఈ పనులు చేసుకోవచ్చు, ఆ పనులు చేసుకోవచ్చు, ఈ ఆలోచన చే చేస్తూ మనం చేయకూడదు. మనం దేవుని కొరకు చేసే ప్రతిదీ హృదయపూర్వకంగా చేయాలి. దేవుడు ఎప్పుడు చంటి బిడ్డల గురించి, పిల్లల గురించి ఎందుకు చెప్తూ వచ్చారంటే వాళ్ళ హృదయాల్లో కపటం ఉండదు. వాళ్ళు చేసే పని ఏదైనా కానీ హార్ట్ఫుల్గా చేస్తారు. అందుకే దేవుడు ఏమని చెప్తూ వచ్చారంటే పరలోక రాజ్యము ఈ చిన్నపిల్లల ఈ చిన్నపిల్లల మనస్తత్వం పొందిన వాళ్ళకే సొంతము అని. వాళ్ళ హృదయాల్లో ఎట్లాంటి కపటము పెట్టుకోకుండా వాళ్ళు హృదయపూర్వకంగా చేస్తూ నమ్మకంగా ఉండబట్టే దేవుడు వారి లాంటి హృదయం కావాలని అడిగాడు. మనం చూసినట్లయితే ఈ చిన్నపిల్లల స్తోత్రాల గురించి దేవుడు ఒక మాట చెప్తూ వచ్చాడు, చూద్దాము. కీర్తనల గ్రంథము ఎనిమిదో అధ్యాయము రెండో వచనంలో ఇలా ఉంటుంది. కీర్తనల గ్రంథము రెండో అధ్యాయం ఎనిమిదో అధ్యాయము రెండో వచనంలో, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. సో మనకి చూసినట్లయితే చిన్నపిల్లల యొక్క బాలుర యొక్క స్తుతులు ఏవైతే ఉన్నాయో వాటితో దేవుడు ఒక దుర్గాన్ని స్థాపించి విరోధులకు వ్యతిరేకంగా దాన్ని నిలబెడుతున్నాను అని చెప్తున్నాడు. సో మీ ఇంట్లో ఏదైనా క్రిటికల్ సమస్య ఉన్నా, ఏదైనా జటిలమైన సమస్య ఉన్నా దాని నిమిత్తం మీరు ప్రార్థన చేసేటప్పుడు add your children into it. మీరు ఒక్కళ్ళే చేయటం కాదు, మీ కష్టార్జితాన్ని పిల్లలకి ఎలా అయితే పంచి పెడుతున్నారో మీ ప్రేయర్ టైంని కూడా పిల్లలతో షేర్ చేసుకోండి. మీరు సొంతంగా ఇండివిజువల్గా చేసుకునే ప్రేయర్స్ చేసుకోండి, బట్ రోజులో ఏదో ఒక టైంలో మీ పిల్లలతో పాటు మీరు ప్రేయర్ టైంని షేర్ చేసుకోండి.
సో మీరు ఏదైతే సమస్య గురించి ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థన చేసే టైం సమయంలో వాళ్ళని స్తుతించమంటము, లేకపోతే దాని గురించి దేవుణ్ణి అడగమంటము, దేవుని ఆరాధనలో వాళ్ళని ఇన్వాల్వ్ చేయటము, అలాంటి పనులు చేస్తూ ఉండండి. దేవుడు ఒక దుర్గాన్ని స్థాపించి మీకు విరోధంగా ఏమన్నా ఉంటే, మీరు అడుగుతున్న దానికి అవరోధంగా ఏదన్నా ఉంటే వాటన్నిటిని కూల్చివేయటానికి దేవుడు మీకు ఒక సహాయం చే సహాయకులుగా మీ బిడ్డల్ని ఇచ్చాడు దేవుడు. So use your children. మీ పిల్లల్ని ఇలా కూడా దేవుని సన్నిధిలో నిలబెట్టండి. అలా ఇప్పటి నుంచే వాళ్ళ ఆరాధన చేయటము, మీ ప్రాబ్లంలో ఇన్వాల్వ్ అయ్యి ఓకే మన అంటే కొంచెం పెద్ద పిల్లలు అయితే మనం చెప్పచ్చు, మనకి ఇది కావాలి నాన్న, మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం, దేవుడు ఇస్తాడు అని. So they will make a habit of it. అలా అలవాటు చేసుకుని రేపన్న రోజు వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో దేవుని సన్నిధిలో ఓకే ఇలా మనం ప్రార్థన చేస్తే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, నేను కూడా ఇలా చెయ్యాలి అని మీరు ఒక మార్గం చూపించిన వారు అవుతారు. మీరు మరీ చింట చంటి బిడ్డలు, చిన్న పిల్లలు అనుకోండి, కూర్చోబెట్టండి, కొంచెంసేపు కూర్చోబెట్టి మీరు హల్లు చెప్పమంటే చిన్న చిన్నగా ఇప్పటి పిల్లలు సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అప్పటి నుంచే చిన్న చిన్ని మాటలు చెప్పటము, హల్లు చెప్పటం అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళతో మీరు ఆ విషయం నిమిత్తం ప్రార్థన చేసేటప్పుడు హల్లు చెప్పించటము, వాళ్ళతో చిన్నగా మెల్లగా వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేసి కూర్చోబెట్టి చేయించడం అలాంటివి చేయండి. దేవుడు వారి పక్షంగా గొప్ప మన పక్షంగా వారి త్రూ గొప్ప కార్యాలు చేస్తారనమాట. సో మనం కూడా వాళ్ళకి భవిష్యత్తులో హార్డ్షిప్స్ వచ్చినప్పుడు లైఫ్లో ఎట్లా ఫేస్ చేయాలి అన్నది మనం వారికి నేర్పించిన వారం అవుతాం. సో రెండవదిగా చూసినట్లయితే మనం ఇందాక అనుకున్నట్టు హృదయపూర్వకంగా చేసే ఆరాధన. హృదయపూర్వకంగా చేసే ఆరాధన అంటే దేవునికి చాలా ఇష్టం. ఆ మీ అందరికీ స్టోరీ తెలిసే ఉంటుంది. ఏంటంటే ఆ జో అనే ఒక అతను ఉండేవాడు. అతను ఒక కంపెనీలో వర్క్ చేస్తూ ఉండేవాడు. అంటే అతను డైలీ లేబర్ లాగా అట్లా వర్క్ చేసేవాడు అనమాట. సో రోజు అతను కంపెనీకి వెళ్ళేటప్పుడు ఏంటంటే మధ్యలో ఒక చర్చ్ ఉంటుంది. ఆ చర్చ్లోకి వెళ్ళి ఒకే ఒక ప్రార్థన చేసేవాడు. చిన్న ఒక లైన్ ఏంటంటే, ఏసయ్య ఇవాళ జో మీ దగ్గరకు వచ్చాడు, ఏసయ్య జో నీ దగ్గరకు వచ్చాడు, ఏసయ్య జో నీ దగ్గరకు వచ్చాడు అని. సో ఆ చిన్న మొక్క ప్రార్థన అతను చేసేది. అలా రోజు చేస్తూ ఉండేవాడు అనమాట. ఒకరోజు అతనికి జ్వరంగా ఉండి ఆ పనికి వెళ్లకుండా ఇంట్లో పడుకుని ఉంటాడు అనమాట. అప్పుడు ఏసయ్య అతని దగ్గరికి వచ్చి అతన్ని మంచం దగ్గరకు వచ్చి ఇలా చెప్తాడు, జో ఏసయ్య వచ్చాడు, జో ఏసయ్య వచ్చాడు, జో ఏసయ్య వచ్చాడు అని. సో ఏంటంటే మనం చేసే చిన్న ఆరాధన కానీ చిన్న ప్రార్థన కానీ దేవునికి రెస్పాండ్ అవ్వటానికి పెద్ద విషయం కాదు. మనం చిన్న ప్రార్థన చేస్తామా, పెద్ద ప్రార్థన చేస్తామా, ఎక్కువసేపు ఆరాధన చేస్తామా, ఇదంతా కాదు ఇంపార్టెంట్. నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే మనం చేసే చిన్న ఆరాధన అయినా, మనం చేసే చిన్న ప్రార్థన అయినా it matters to God.
దేవునికి అది చాలా విలువైనది. ఆయన చాలా క్షుణ్ణంగా వింటాడు. మనం ఎంత హార్ట్ఫుల్గా చేశాము అన్నదే దేవుడు చూస్తాడు, కానీ మనం ఎంత టైం చేశాము అని కాదు. అలా అని చెప్పి ఆహా అలా అయితే మనం రెండు గంటలు రెండున్నర గంటలు చర్చిలో ఉంటాం ఎందుకు, వెళ్ళి రెండు నిమిషాలు నేను కూడా ఒక మాట చెప్పి వచ్చేస్తాను అని అని అనుకోకూడదు. మనం బిజీగా ఉండి మన డైలీ వర్క్ లైఫ్లో ఒక చిన్న సమయం కుదుర్చుకొని చేసే ప్రార్థనే కానీ మామూలుగా మనం ఎల్లప్పుడూ చేసే ప్రార్థనలు ఎక్కువగా చేయడం చేయడం కంటిన్యూ చేయాలన్నమాట. సో మనం చేసేది ఏదైనా సరే హార్ట్ఫుల్గా చేస్తే దేవుడు త్వరగా స్పందించి మన కార్యాలు చేస్తాడు. మనం చూసినట్లయితే మన భక్తి విధానం ఎట్లా ఉంది, మనం ఎలా నడుచుకుంటున్నాం, ఎలా ప్రవర్తిస్తున్నాం, దినదినము మన ప్రవర్తన ఎట్లా ఉంది అని మనల్ని మనం బేరేజ్ వేసుకోవాలి. మన ఆరాధన, మన భక్తి దేవుణ్ణి మెప్పించేలాగా ఉందా, నొప్పించేలాగా ఉందా మనం ఆలోచన చేసుకోవాలి. భక్తి మనం ఇష్టమైన మనకి ఇష్టమైనట్లుగా చేస్తే దేవుడు మెచ్చడు కదా. మనం అనుకున్నట్టు కాదు, ఆయన ఇష్టపడేలాగా మనం చేయాలి. మనల్ని దేవుడు ఎప్పుడో పిలిచాడు, కానీ ఎప్పుడో పిలిచిన దేవుడు నీకు ఇంకా కొత్తగా కనిపిస్తున్నాడా? ఈ ఈ రీసెంట్ డేస్లో నీవు దేవుని ప్రత్యక్షతను కొత్తగా చూడగలుగుతున్నావా? ఇంకా పాతకాలం భక్తే, పాతకాలం సాక్ష్యమే, నీ దగ్గర ఇంకా కొత్త సాక్ష్యాలు ఏమీ లేవా? ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితమో లేకపోతే పది సంవత్సరాల క్రితమో దేవుణ్ణి రక్షించుకు దేవుణ్ణి రక్షించినప్పుడు ఉన్న సాక్ష్యమేనా? ఈ మధ్యకాలంలో దేవుని పట్ల గొప్ప కార్యాలు ఏమీ చేయకుండానే ఉన్నాడా? రక్షణ సాక్ష్య ఒక్కటేనా? ఇంకా ఈ మధ్యకాలంలో ఎలాంటి గొప్ప సాక్ష్యాలు లేవా? ఒకసారి మన భక్తి విధాన్ని భక్తి విధానాన్ని పరిశీలన చేసి చూసుకుందాం. ఎప్పుడో పిలిచిన దేవుణ్ణి మనం రోజు కొత్తగా చూడగలగాలండి. ఆయన ప్రత్యక్షత రోజు మనకి కొత్తగా అనిపించాలంటే మనం ఆయన్ని ప్రసన్నం చేసుకోవటానికి మన భక్తి విధానం కూడా కొత్తగా ఉండాలి. రోజు రోజుకి నూతనత్వాన్ని మనం సంతరించుకునేలాగా ఉండాలి. ఇలా చేస్తే దేవుడు మెచ్చుతాడా? మనం యూజువల్లీ కొత్తగా పెళ్ళైన వాళ్ళని చూస్తూ ఉంటాం. హస్బెండ్ వైఫ్ని ఇంప్రెస్ చేయడానికి, వైఫ్ హస్బెండ్ని ఇంప్రెస్ చేయడానికి, ఆ నాకు ఈ వంట వచ్చి నేను ఇది చేస్తాను, హస్బెండ్ ఏమో ఇక్కడికి వెళ్దామా అక్కడికి వెళ్దామా, ఇలాంటివన్నీ ఆలోచన చేసి ఎన్ని బేరేజ్ వేసుకొని ఆ ఇలా చేస్తే బాగుంటుందేమో, తనకి ఇష్టమేమో, ఇలా చేస్తే తనకి బాగుంటుందేమో, ఇలా ఎన్ని ఆలోచనలు చేస్తాం కదా. సో తల్లిదండ్రులు అయితే ఆ మా వాడికి ఇది ఇష్టం, ఇది తీసుకెళ్తే వాళ్ళు సంతోషపడతాడు, మా వాడికి ఈ సైకిల్ అంటే చాలా ఇష్టం, ఇది కొంటే చాలా ఆనందిస్తాడు. ఇట్లా ఎలా అయితే మనం మామూలుగా మన డైలీ రొటీన్ లైఫ్లో మనం ఎంతగా మన వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూ చేస్తున్నామో, మనం భక్తి విధానంలో కూడా అంతే. దేవుణ్ణి మనం ఎంతగా ప్రసన్నం చేసుకోగలుగుతున్నాం అంటే ఆ దేవునికి దేవునికి మనకి మధ్య సత్సంబంధం ఎంత ఎంత బలంగా ఉంది. ఒక మంచి సత్సంబంధమే ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే దాన్ని ఇంకా బలపరుచుకోవాలి, ఇంకా దాన్ని దృఢపరుచుకునేలాగా దినదినము మనం ఎదగాలి. కానీ ఆ చేస్తున్నానులే, దేవుడు నా భక్తితో ఇంప్రెస్ అయి ఉన్నాడు, ఇప్పటికీ హ్యాపీగానే ఉన్నాడు, నాకు అన్ని దేవుడు రెస్పాండ్ అవుతున్నాడు, మాట్లాడుతున్నాడు చాలు అనుకునేలా కాదు. సో రోజు రోజుకి ఎప్పుడో పిలిచిన దేవుడు మనల్ని కొత్తగా చూస్తూ కొత్తగా మనల్ని పిలుస్తూ పలకరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆ భక్తిలో మనం కొనసాగాలంటే ఆయన్ని కొత్త కొత్తగా ఆరాధిస్తూ నమ్మకస్తులుగా జీవించేవారుగా ఉన్నాం. సో మనం చేసే స్తుతి ఎలా ఉండాలంటే మన స్థితిని మార్చేలా ఉండాలి. సో ఇవాల్టి మెయిన్ ట్యాగ్ పాయింట్ పాయింట్ ఏంటంటే మన స్తుతి మన స్థితిని మార్చేలాగా ఉండాలి. అలా దేవుని ఆరాధిస్తూ దేవుని నామానికి మహిమ తెచ్చేవారిగా ఉంటూ దేవుని సన్నిధిలో గొప్పవారిగా ఉంటూ అంతకంతకు దేవుని సన్నిధిలో ఎదుగుదాం. దేవుడిచ్చిన వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.